Ramarao గారి amrutha vakkulu, nanagaru వాక్కులు అనమాట. అవేంటనేది మనం చూద్దాం ఈరోజు. ఇప్పటి వరకు అలా దర్శించలేకపోతున్నాము అంటే మనలో దోషాలు పాపాలు ఉన్నాయన్నారు. ఇలాంటి మహానదుల్లో స్నానాలు, క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడున్న నదీ స్నానాలు ఎందుకు చేయమంటారంటే కేవలం నదులకి మాత్రమే మనలో ఉన్న పాపాలను తొలగించే ప్రభావం ఉంటుంది. లేదు పితృదేవతలకి, లేకపోతే మన పెద్దలకి సేవ చేయడం వలన ఇందులోనే పనిగా చెప్తాను, మన పిల్లల్ని ఖచ్చితంగా అమ్మ కాళ్ళు పట్టుకునేటట్టు చేయాలి. అంటే మనం కొంచెం కాళ్ళు పట్టండి అమ్మ అనాలి పిల్లల్ని. ఎందుకు అంటే దాని వలన రెండు వాళ్ళకి ఫలితాలు ఉంటాయి. ఒకటి, వాళ్ళకి పితృదోషాలు ఏమన్నా తొలగిపోతూ ఉంటాయి అమ్మ కాళ్ళు పట్టుకోవడం వలన. అమ్మకు మించింది ఏం లేదు కదా. గురువులు సేవ చేయడము, లేదంటే అంతకన్నా ఇంకా గొప్ప విషయం తల్లి సేవ చేయడం. సో 2 నిమిషాలన్నా సరే వాళ్ళకి కాళ్ళు పట్టండి అనేది నేర్పించాలి. వాళ్ళకి అర్థం కాకపోతే వాళ్ళకి చెప్పాలి, ఎందుకు చేయిస్తున్నాను నీతో కాళ్ళు పట్టడం అనేది. ఖచ్చితంగా రోజు వాళ్ళకి కొంత సమయం కాళ్ళు పట్టడానికి చేయాలి. ఒకటి, వాళ్ళకి పితృదోషాలు పోతాయి, వాళ్ళకున్న నెగిటివ్ పోతుంది. రెండోది, మనము ఏదో వాళ్ళకి ప్రస్తుతం ఉన్న సమయం ప్రాబ్లం అవని ఇంకోటి అవని వాళ్ళు అంతా చేయలేకపోతుంటారు కదా, మంత్రం కానీ ఇంకొకటి ఆధ్యాత్మికంగా ఇంత వాళ్ళు చేయలేకపోతూ ఉంటారు. కాబట్టి మనకి సేవ చేసినప్పుడు మన శరీరం నుండి వాళ్ళకి ఆ శక్తి వెళ్తూ ఉంటుందన్నమాట. అందుకని కాళ్ళు అందరినీ పట్టుకొనివ్వకూడదు. ఎందుకు మనకి గుళ్ళో గురువులు కానీ వాళ్ళందరూ వేరే వాళ్ళని కాళ్ళని పట్టుకొనివ్వరు అంటే అక్కడి నుంచి ఆ శక్తి వెళ్తుందన్నమాట. అందుకని పిల్లలకి మాత్రం ఇది నేర్పించాలి ఖచ్చితంగా. తల్లికి తండ్రికైనా మంచిదే, బట్ తల్లి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద గురువులు కూడా పీఠాధిపతులు వాళ్ళు ఎదురుకుండా ఎవరు వచ్చినా నుంచోరు, కానీ కేవలం అమ్మ వస్తే మాత్రం వాళ్ళు నుంచి దండం పెడతారు. కేవలం తల్లికి మాత్రమే ఉంది. తండ్రి వచ్చినా సరే వాళ్ళు మళ్ళీ అలానే ఉండాలి, వాళ్ళు ఏం చేయరు. తల్లికి ఇచ్చిన ప్రాధాన్యత అంత గొప్పదనమాట. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, అలాగా ఎప్పుడైతే తల్లి పాదాలు పట్టుకుంటారో, పెద్దలకి సేవ చేస్తారో, అప్పుడు నదీ జలాల్లో స్నానం చేసినప్పుడు ఈ రెండు మాత్రమే పాపాలను తొలగిస్తాయి. మిగిలిన పుణ్యాలు ఇస్తాయి కానీ పాపాలని తొలగించవు. సో కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి, దాన్ని బట్టి అలా మనం ఉండాలన్నమాట. ఏదైనా ఒక్క దుర్గుణం ఉన్నా సరే, ఏమండి ఇన్ని చేస్తున్నాం కదా రోజు ఏవో స్తోత్రాలన్నీ అవన్నీ ఇవన్నీ మనం చేస్తూనే ఉన్నాం కదా అంటే, ఎన్ని చేసినా సరే ఒక్క పొర అడ్డుపడినా సరే అంటున్నారు. అంతే కదా. ఇప్పుడు అద్దం మీద అద్దం ఎంత శుభ్రంగా ఉన్నా ఏదో ఒక చీర ఏదో అడ్డుపడింది అనుకో, దాని మీద ఎవరో ఒక దాని మీద కప్పేశారు అనుకో, ఒక్క చీరే అడ్డుపడినా మనకు కనిపించదు కదా. అలాగా ఏదైనా సరే మనలో ఒక్క దోషం ఉన్నా సరే మన ఆత్మను తెలుసుకోకుండా అది అడ్డుపడిపోతూ ఉంటుందంట. ఏదన్నా మనం పని చెయ్యాలి అనుకుంటేనే పని చేయగలుగుతాం. దానికి ఒక్కొక్కసారి మనం శరీరం సహకరించకపోయినా మనం అది చేయాలి కాబట్టి, లేకపోతే ఈరోజు ఇంకా తప్పదు, ఎవరైనా వస్తున్నారు, ఈ టైంలో మనం చేయకుండా కూర్చుంటే బాగోదు కదా అని చెప్పేసి ఎలా అయితే మనల్ని మనము ఆ పనికి సహకరించుకునేటట్టు చేస్తాము. అలాగే ఆధ్యాత్మికమైన మార్గంలో కూడా నడవాలంటే బలహీనులకు అవ్వదు. బలహీనులు అంటే మనం మానసికంగా ఏమంటారంటే ఇది అడ్డు ఉంది, అది అడ్డు ఉంది, మేము ఇది చేయలేము, అది చేయలేము, ఇప్పుడు అవ్వదు, అది అవ్వదు అనుకుంటూ ఉంటే ఏమవుతుంది, వెనక్కి వెళ్ళిపోతారు. సో అక్కడ ఏమంటున్నారు, నువ్వు బలవంతంగా అంటే మానసికంగా నువ్వు ఆధ్యాత్మికంలో బలంగా ఉండాలి. రెండోది, ఖచ్చితంగా వెనక్కి లాగేవాళ్ళు చాలామంది ఉంటారు. చెడు పని చేసే వాళ్ళు గబుక్కున అనేవాళ్ళు అంత ధైర్యం ఎవరికి ఉండదు. కానీ కొంచెం మంచిగా దేవుడు నామస్మరణ చేసే వాళ్ళు ఉన్నారంటే వాళ్ళని వెనక్కి లాగడానికి చాలామంది ఉంటారు. ఇంకా కొంతమంది అయితే సంస్కారహీనంగా మొహం మీదనే ఇన్ని ఇలా చేస్తున్నావేంటని బాధ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఏమంటున్నారు, వాళ్ళేదో అన్నారు వీళ్ళేదో అన్నారని పూజలు పునస్కారాలు మానేయడం, స్తోత్రాలు మానేయడం, దేవుడి దగ్గరికి వెళ్ళడం మానేయడం అనేది బలహీనపడిపోవడం. అలాగని వాళ్ళకి ఎదురు చెప్పాల్సిన అవసరం లేదు. దీనిలోనే వేరే వేరే రకాలు ఉన్నాయి. వాళ్ళకి కనిపించకుండానే మనసులో మనం నామం చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు కదా, ఎన్నో చేసుకోవచ్చు. సో అలాగా మన జీవితాన్ని, మన గమ్యం, మన లక్ష్యం చేరుకోవడానికి మనమే ప్రయత్నించాలి తప్పితే వాళ్ళు ఎవరో సహకరించట్లేదు మనం వెనక్కి వెళ్ళిపోతే ఏమవుతుంది, బలహీనలు అయిపోతాం. అలాగే బద్ధకస్తులకు కూడా ఆత్మ తెలియబడదు. ఇది ఒక సమయం అని చెప్తూ ఉంటారు, బ్రహ్మముహూర్తం నుంచి లేచి ఇవన్నీ చేయాలి అని చెప్తూ ఉంటారు కదా. అంటే లేదు ఈ సమయంలో మేము లెగలేము అని అనుకుని రోజు అలా వదిలేసినప్పుడు ఏమవుతుంది, బ్రహ్మముహూర్తంలో అది పోతుంది. పోనీ ఆ తర్వాత అన్నా సరే లేదు ఈ సమయం లేదు ఎక్కడో బయటకు వెళ్ళాలి, ఈ సమయంలో ఎవరో వచ్చారు, ఇలా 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 మనం అనేసుకుంటూ కేవలం పోస్ట్పోన్ చేసుకుంటూ తర్వాత చేస్తానులే. కొంతమంది పొద్దున్న చేసేది మధ్యాహ్నం చేస్తాం, మధ్యాహ్నం సాయంత్రం అంటే సాయంత్రం రాత్రి అంటారు, ఆ తర్వాత అయ్యో రాత్రి అయిపోయింది ఇంకేం చేస్తాం రేపు చేస్తాం అంటారు. ఆ మాల ఇంకెప్పటికీ అవ్వవు అలాగా. సో అలా ఏం కాకుండా అదంతా బద్ధకస్తుల పని అనమాట. అయితే ఏంటి, మనకి చాలా తేలికమైన మార్గం ఏంటి, నువ్వు ఏ పని చేసినా ఆఖరికి నువ్వు పడుకున్నా సరే నువ్వు చేసుకోవడానికి చాలా అనువైన ఒక పద్ధతి చెప్పారు కదా. ఒక నామం తీసుకో, ఏది నీ ఇష్టదైవ నామమో అది నువ్వు తీసుకో. అప్పుడు నువ్వు కూర్చున్నావా, తింటున్నావా, తాగుతున్నావా, పడుకున్నావా, అదేంత సంబంధం లేదు. అది చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఉంటే కూడా నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్తూ ఉంటావు కదా. సో ఈ రెండు చేయడం వలన మనం బలహీనలు అవ్వకుండా, బద్ధకస్తుల కింద ఉండకుండా ఉండగలిగే స్థితికి వెళ్తాము. అలా రెండు వదిలితే మాత్రమే మనం ఆత్మను తెలుసుకోగలుగుతామంట. మనము ఇటువైపు ఆత్మని గురించి తెలుసుకున్నామో లేదో తెలియదు, కానీ అన్ని జన్మల్లో ఇంద్రియ భోగాలు అయితే చేస్తూ ఉన్నాం ఎప్పటి నుంచో. మనకి చూడండి, చిన్న చిన్న పిల్లలకు కూడా ఇంకా వాడికి మాటలు వచ్చా, జ్ఞానం వచ్చా ఏమీ తెలియకపోయినా సరే ఏదో మంచి తీపి వస్తువు పెడితే ఆ బాగుందని తింటాడు. కొంతమంది తీపి నేను తిన్నాను చెప్తారు. వాళ్ళు ఇంకా చిన్నపిల్లలే, పెద్ద పెద్ద వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉండదు. అయినా సరే అంటారంటే వాళ్ళకి ఇంత ముందు జన్మల నుంచి ఏదో కొన్ని ఇంద్రియాలకు అలవాటు పడిపోయి ఉంటాయి అన్నమాట. ఆ నోటికి తీపి అనే రుచి మహా ఇష్టమైన వాళ్ళు ఒకళ్ళు ఉంటే, అబ్బే తీపి అస్సలు తినమనే వాళ్ళు ఒకళ్ళు ఉంటే, అలాగా వినడానికి కొంతమంది ఎప్పుడు భజనలు వినడానికి ఇష్టపడితే, కొంతమంది ఊరికనే బాహ్యమైన విషయాలు వినడానికి ఇష్టపడతారు కదా. ఆ కళ్ళు కూడా అంతే, కొంతమంది భగవంతుని చూడాలనుకుంటే, కొంతమంది బాహ్య విషయాలను చూడాలనుకుంటూ ఉంటాయి. ఇలాగా ఏమంటున్నారు, ఎన్ని జన్మల నుంచో మనం ఈ ఇంద్రియాభోగాలకు అలవాటు పడిపోయి ఉన్నాము. ఇప్పుడిప్పుడే మనకి ఇది ఇష్టం అని అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎన్నో జన్మల నుంచి మనకి ఇలాంటి ఇష్టం అవుతూ ఉంటాయి అన్నమాట. ఈవెన్ ఆధ్యాత్మికంగా కూడా ఇప్పుడు భగవంతుని మనం ఇష్టపడుతున్నామంటే ఈ జన్మలోనే ఈ భక్తి వచ్చిందని అనుకోవడానికి ఉండదు. మేబీ కొన్ని జన్మల నుంచి మనకి కాసింత కాసింత భగవంతుని మీద ప్రేమ ఉంటూ ఉండొచ్చు. అది కాసింత ఇంకా పక్వానికి వస్తూ వస్తూ తర్వాత తర్వాత జన్మలో మళ్ళీ ఇంకొంచెం పైకి తీసుకొని వెళ్ళొచ్చు. లేదు మనకి సరియైన పరిస్థితులు మనకి సహకరించలేదు అనుకుందాం. లేదు ఇంతవరకు వచ్చాక కూడా మళ్ళీ ఏ బాహ్య ప్రపంచంలో ఏ విషయానికి మనం లోన్ అయిపోయాం అనుకుందాం. అప్పుడేమవుతుంది, ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడం మానేసి మళ్ళీ కిందకు పడిపోతాం. అందుకని ఏమంటున్నారు, ఇవి ఏమొచ్చినా సరే ఇప్పుడప్పుడు వచ్చినాయి కాదు, ఎన్నో జన్మల నుంచి మనకి అలవాటు పడిపోయి ఉన్నాం కదా. అలాంటప్పుడు వాటిని ఒక్క రోజులో ఎలా వదులుకొడతాం? అవి వదలవు కదా. అలాంటి బలహీనతలను మన గమ్మున గమ్మునేమి వదలవు. అందుకని ఏమంటున్నారు, ఈ ఇంద్రియాల భోగాల విషయాలలో మనము ఇంకా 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 కష్టపడి చాలా జాగ్రత్తగా ఆ భోగాల నుంచి ఎలా బయటపడాలా అనేది ప్రయత్నం చేస్తే అప్పుడు మనం ఆత్మవైపుకి తిరగలుగుతూ ఉంటామంట. మామూలుగా అయితే సహజంగా మనిషి అనేవాడు ఏర్పడినప్పుడు ఆత్మతోనే ఏర్పడి ఉన్నాడు. ఏది మొదటి జన్మలో గనక మనం చూస్తే అప్పటికి నిజానికి అతనికి ఆత్మ పరిశుద్ధత ఉంటుంది, అలానే ఉంటాడు. కానీ నెమ్మది నెమ్మదిగా బాహ్య విషయాల్లోకి వెళ్ళిపోయి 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 ఆ తర్వాత జన్మలో ఇంకా బాహ్య విషయాల్లోకి వెళ్ళిపోయి అప్పుడేమవుతుంది, జన్మలు పెరిగే కొద్దీ ఆత్మ నుంచి అతను దూరం అయిపోవడం మొదలుపెట్టాడు. పరమాత్మ గురించి ఇంట్రెస్ట్ లేకుండా. ఇప్పటికి మనం కొంతమంది చూస్తాం, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వచ్చినా సరే వాళ్ళు ఇంకా బాహ్య ప్రపంచం గురించే మాట్లాడతారు. హరే రామ హరే కృష్ణ అనండి అంటే అసలు ఏమిటో వాళ్ళకి మనము ఏదో చెప్పకూడని పదాలు చెప్పినట్టు, ఇవన్నీ చేయకూడని పనులు అన్నట్టు ఇలా చూసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకు ఇప్పటికీ వాళ్ళకి అంత వయసు వచ్చినా సరే ఇంకా భగవంతుని నామం మీద రక్తి కలగడం లేదు అంటే వాళ్ళకి ఎన్నో జన్మల నుంచి అంత దూరం అయిపోయి ఉన్నారనమాట. సో వాళ్ళు ఇంకా ఇప్పుడిప్పుడు జన్మల్లో కూడా వెనక్కి తిరగలేరు. అందుకని ఏమంటున్నారు, మనం ఇలాగ ఏదో చేసి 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 ఆత్మ నుంచి చాలా దూరం వెళ్ళిపోయాం కదా. మరి ఇంటి నుంచి మనం ఎక్కడికో వెళ్ళిపోయాం, ఎవరో ఏదో ఫ్రీగా తీసుకుని వెళ్తాం పదండి కాసేపు లాంగ్ డ్రైవ్ కన్నారని వాళ్ళు ఎక్కడికో తీసుకుని వెళ్ళిపోయారు, వెళ్ళిపోయాము. అక్కడ వాడు వదిలేస్తే వెనక్కి రావాలి కదా, అప్పుడు మనం ఎంత కష్టపడాలి వెనక్కి రావడానికి. వెళ్ళడమైతే వెళ్ళిపోయాం. అలాగా ఇంద్రియ భోగాల వెంట పరిగెట్టి ఇన్ని జన్మల నుంచి ఎక్కడెక్కడికో అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు మరి ఆత్మ కావాలి, పరమాత్మ కావాలి, ఆయన దర్శనం కావాలి, జన్మరాహిత్యం కావాలి, మోక్షం కావాలి అని అనుకుంటే ఇవన్నీ ఎక్కడున్నాయి? ఇంటి దగ్గర ఉన్నాయి. అలాగ మన లోపల ఆత్మలో ఉన్నాయి. మనం చూస్తే ఎక్కడికో బయటికి వెళ్ళిపోయి ఉన్నాం. ఇప్పుడు ఏమంటున్నారు? నువ్వు మళ్ళా వెనక్కి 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 సాధన చేసుకుంటూ రా అంటున్నారు. ఈ సాధన ఎలాగా అంటే పెద్ద పెద్ద స్తోత్రాలు, పెద్ద పెద్ద క్షేత్రాలు తిరగాల్సిన అవసరం లేదు. ఒక నామం పట్టుకొని ఇష్టదైవం ఒక నామం జపిస్తూ ఉంటే కూడా మనం వెనక్కి వస్తాం అనమాట. సో అది తేలికే, కానీ ప్రాబ్లం ఎక్కడొస్తుంది? ఆ నామం పట్టుకుంటాము, ఒక్క నిమిషం 2 నిమిషాలు అయ్యేసరికి మళ్ళీ ఏదో బాహ్య ప్రపంచం, ఏదో ఒక భోగము మనల్ని తన వైపు ఆకర్షించేస్తుంది. వెంటనే మనం ఈ నామాన్ని మర్చిపోతాం, అటువైపు పరిగెడుతూ ఉంటాం. మళ్ళీ ఏదో ఒకటి కామో క్రోధమో అదేదో మళ్ళీ మనల్ని మధ్యలో డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ అటువైపు పరిగెడతాం. ఇలా చేయడం వల్లనే తప్పితే నిజంగా జ్ఞానాన్ని సంపాదించి నిజంగానే ఆ భగవంతుని పాదాలనే పొందాలి అనుకుంటే కనుక కేవలం నామం పట్టుకో అంటారు. ఒక్క రామ అనో రాధ అనో కృష్ణ అనో అంటే కూడా తరించేయచ్చు. అలాగే ఎంతమందో తరించారు, పెద్ద పెద్ద కష్టాలు ఏం పడక్కర్లేదు. కానీ అదే చేయలేము. ఎందుకు అంటే ఇన్ని జన్మల నుంచి మనలో ఇలాంటి భోగవాసనలు ఉండిపోయాయి కాబట్టి వాటి నుంచి మనం బయటికి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి. సరే, ఇక్కడ ఏమని చెప్తున్నారు? ఏదో ఒకదాన్ని పట్టుకుని నువ్వు మళ్ళీ అంత ప్రయాణం చేసి లోపలికి వస్తే అప్పుడు మనలో ఉన్న ఆత్మని మనం చూడగలుగుతామంట.
సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.